నా పేరు మోకల సోమశేఖర్. నేను కోటనందూరు మండలం, జగన్నాథపురం, కాకినాడ జిల్లా. నేను టెన్ ఇయర్స్గా ట్రాక్టర్ ఫీల్డ్లో ఉన్నాను. ఈ బండి చాలా బాగుంది. డ్రైవర్ సేఫ్టీ బాగుంది. ఈ ఫీచర్స్ కూడా బాగున్నాయి. రోటవేటర్ అవని, రెండోది గేర్ ఫీచర్స్ అవని, లాగడి అది బాగుంది. ఎల్ ఎం హెచ్ అని గేర్లు ఉన్నాయి. అందులో మేము ఎం థర్డ్లో చేస్తున్నాం దమ్ము. దుక్కు కూడా ఎం థర్డ్లో చేసేది, లేదంటే ఉట్ ఫస్ట్ చేసేది. లాగడి అది బాగుంది. ఇంకోటి సీట్ కంఫర్ట్ కూడా హైట్కి హైట్, రెండోది సీట్ కంఫర్ట్ కానీ డ్రైవర్ సేఫ్టీకి కానీ అన్ని విధాలుగా బాగుంది. ఫిటోసాఫ్ట్ ఇప్పుడు మోడల్ మార్చాడు. మోడల్ మార్చిన దాని మీద మాకు ఇంతకుముందు దాని మీద ఇప్పుడు మటగారి పక్కన అది ఇవ్వడం వల్ల కంఫర్టబుల్గా ఉంది. ఇంకోటి రెండు విధాలుగా ఉంది, రెండు విధాలుగా కూడా బాగానే ఉంది. ఇంకోటి ఏంటంటే హైడ్రాలిక్ కూడా ఎక్కువ కెపాసిటీ పెంచాడు. దీంట్లో ఉన్న బెనిఫిట్స్ ఏంటంటే టూ ఇయర్స్ ఉన్నప్పుడు కంటే ఇప్పుడు సిక్స్ ఇయర్స్ వారంటీ పెంచిన తర్వాత కూడా మనకి అన్ని సర్వీస్ కానీ అన్ని విధాలుగా కూడా బాగుంది. ఈ బండి తీసుకున్న తర్వాత టోల్ ఫ్రీ నెంబర్ ఇచ్చారు. దానికి ఎప్పుడు ఫోన్ చేసినా సర్వీస్కి వెంటనే ముందుగా ఇన్ఫార్మ్ చేసిన వెంటనే వస్తున్నారు. అన్ని విధాలుగా కూడా బాగుంది. యువో టెక్ ప్లస్ నేను మామూలు బండికి ఏ బండికి తీసుకున్న కాడి నుంచి నేను చేసే పనికి దీనికి చాలా బాగుంది. అన్ని విధాలుగా కూడా సూటబుల్గా ఉంది. అన్ని అన్ని విధాలుగా కూడా మహీంద్రా యువో టెక్ ప్లస్ చాలా బాగుంది.